గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యులు రోగుల పట్ల ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్లో పేదల పట్ల ఉచిత వైద్యం అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వైద్యులు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, పేషెంట్లను ఎలా చూస్తున్నారు అని ఈరోజు కొంతమందిని అడిగి తెలుసుకోవటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం సకాలానికి అన్ని మందులు గవర్నమెంట్ హాస్పిటల్లో అందుబాటులో ఉంటున్నాయి, రోగులను ఎలా చూస్తున్నారు అని వారిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవటం జరిగింది. ఈ మధ్యకాలంలో కొంతమంది ఆరోగ్యశ్రీ కార్డు అని కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేయటం జరిగింది. అవి మా దగ్గర కొన్ని ఎవిడెన్స్ ఉన్న సందర్భంగా మా నేషనల్ చైర్మన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని విషయాలు అడిగి తెలుసుకోవటం జరిగింది.